కంప్లీట్ ఇప్పుడు నేను మీకు మహేశ్వరం మండలానికి సంబంధించిన ZPTC report అయితే ఎక్స్పోజ్ చేయబోతున్నాను. సో ముందుగా మండలం వచ్చేసి మహేశ్వరం, జిల్లా రంగారెడ్డి, స్టేట్ తెలంగాణ. గతంలో ఇక్కడ జరిగినటువంటి ఎన్నిక ఎప్పుడు అంటే 2019లో ఇక్కడైతే లాస్ట్ టైం ఎలక్షన్స్ అయితే జరిగాయి. దాని తర్వాత కూడా మనం ఇప్పుడు కంప్లీట్ మహేశ్వరం మండలానికి సంబంధించిన డీటెయిల్స్ లోకి వెళ్తే ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి అనేది నేను మీకు క్లియర్ కట్ గా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. మొత్తం మహేశ్వరం మండలానికి 30 గ్రామ పంచాయతీలు అయితే ఉన్నాయి. ఆ 30 గ్రామ పంచాయతీలు ప్లస్ 13 ఎంపీటీసీ స్థానాలు అయితే ఇక్కడ ఉన్నాయి. మీరు చూసినట్టయితే ఇక్కడ మీకు క్లియర్ కట్ గా ఎగ్జిబిట్ అవుతుంది. 30 గ్రామ పంచాయతీలు, అలాగే ఇక్కడ 13 ఎంపీటీసీలు. 30 గ్రామ పంచాయతీల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అకాన్పల్లి, అమీర్పేట్, డబీల్గూడ, దిలావర్గూడ, దుబ్బచెర్ల, గంగారం, గట్పల్లి, గొల్లూరు, హబీబుల్లాగూడ, కల్వకోలు, కోళ్ళపడకల్, కొత్వాల్ చెరువు తండా, మహేశ్వరం, మాణిక్యమ్మగూడ, మన్సాన్పల్లి, అలాగే మొహబ్బత్ నగర్, నాగారం, నాగిరెడ్డిపల్లి, నాగుల్దోని తండా, నందుపల్లి, పడమటి తండా, పెద్దమ్మ తండా, పెండ్యాల, పోరండ్ల, రామచంద్రగూడ, తర్వాత సిరిగిరిపూర్, సుబాన్పూర్, తుమ్మలూరు, తూప్రాకూర్, ఉప్పుగూడ తండా. ఇవన్నీ కూడా మహేశ్వరం మండలంలోని 30 గ్రామ పంచాయతీలు.